అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఈరోజు నేను ఒక సాంప్రదాయ లాంటిది, అంటే ఇది నిత్య సత్యం అనే పాట అలాగానే అనుకుందాం. ఇది 25/2/2014లో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో నేను లలిత సంగీతం డిప్లొమా చేసినప్పుడు ఈ పాట మాకు ఇచ్చారు. మాకు దీనికి ఆ రోజు మంచి మార్కులు కూడా వచ్చాయి. మేమందరం గ్రూపులో పాడాం దీన్ని. కాబట్టి ఈరోజు ఆ పాట గుర్తొచ్చింది, పాడుతున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మన అందరి జీవితంలో, నిజ జీవితంలో జరగబోయేదే ఇదంతాను. అది పాఠ్య పుస్తకంలో పెట్టారు, నేను పాడుతున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంతా, విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంతా, వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట, వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంతా, వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట, వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట. 9 కిటికీల దర్వాజాలతో ఆటలాడుకొంటా, 9 కిటికీల దర్వాజాలతో మాటలాడుకొంటా, పోతే జీవము పొద్దు సలంగలేదు పండుకొంట నేను, పోతే జీవము పొద్దు సలంగలేదు పండుకొంట నేను. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట. వస్తా పదర పోతా పదర ధర్మము తన వెంట, వస్తా పదర పోతా పదర ధర్మము తన వెంట. ఈ సాంబశివుడు నేను బిల్వ పంపెను జల్దిగరమ్మంట, ఈ సాంబశివుడు నేను బిల్వగ పంపెను జల్దిగరమ్మంట. చేతిలో బెల్లం ఉన్నంతసేపే కాకి పలకరంట, చేతిలో బెల్లం ఉన్నంతసేపే కాకి పలకమంట. చేతిలో బెల్లం సరిపడిపోతే ఎవరు రారు వెంట, చేతిలో బెల్లం సరిపడిపోతే ఎవరు రారు వెంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట. తొలినాళ్ళ ఎవలైనా నిన్ను గుంజుకు రమ్మంట. తొలినాళ్ళు ఎవలైనా నన్ను గుంజుకు రమ్మంట. యమునోళ్ళొచ్చి చుట్టూ నిలిచిర కాళ్లకు తెమ్మంట. తొలినాళ్ళు ఎవలైనా నన్ను గుంజుకు రమ్మంట. యమునోళ్ళొచ్చి చుట్టూ నిలిచిర కాళ్లకు తెమ్మంట. ఇంటి ముందల మేక పిల్లల వేల బలగమంట. ఇంటి ముందల మేక పిల్లల వేల బలగమంట. ఏడ్చేరు ఆడ్చేరు గాని ఎవరు రారు వెంట. ఏడ్చేరు ఆడ్చేరు గాని ఎవరు రారు వెంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట. నీళ్లు పోసి కూర్చుండబెట్టిరి మాయ బొమ్మనంట. నీళ్లు పోసి కూర్చుండబెట్టిరి మాయ బొమ్మనంట. పువ్వులు దండలు వేసినారయా పెద్దలు వీరంతా. పువ్వుల దండలు వేసినారయా పెద్దలు వీరంతా. చిన్న పెద్దలు కూర్చున్నారు చింతలు పడకుంటా. చిన్న పెద్దలు కూర్చున్నారు చింతలు పడకుంటా. ఎత్తండోయి ఎత్తండోయి ఏడు కట్ల సవారీ. ఎత్తండోయి ఎత్తండోయి ఏడు కట్ల సవారీ. దింపుడు కళ్ళం కాడదించినరు పెద్దలు వీరంతా. దింపుడ కళ్ళెం కాడదించిన పెద్దలు వీరంతా. సొమ్ము కొమ్మనలే సొమ్ము సంబంధములు తీసుకున్నారు పెద్దలంతా. సొమ్ము సంబంధములు తీసుకున్నారు పెద్దలు వీరంతా. బ్రహ్మ విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంతా. వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట. వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట.
గురువే పోస్తాడు శంకు తీర్థము ముక్తి పెదాలంట. గురువే పోస్తాడు శంకు తీర్థము ముక్తి పెదాలంట. మంట్లో మన్ను రగిల్చి మంట్లో మన్ను గచ్చి మరీ పోతారు వారంతా. మంట్లో మన్ను గచ్చి మరీ పోతారు వారంతా. ధనధాన్యములు ఎవరు పదార్థం ధర్మము తన వెంట. ధనధాన్యములు ఎవరి పదార్థములు ధర్మము తన వెంట. చేసిన పాపము చేసిన పుణ్యం వచ్చును తన వెంట. చేసిన పాపము చేసిన పుణ్యం వచ్చును తన వెంట. చేసిన పుణ్యము చెడని పదార్థం చేరును నీ వెంట. చేసిన పుణ్యము చెడని పదార్థం చేరును నీ వెంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంతా వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట. వారి మహిమతో చేసిన నేనొక మట్టి బొమ్మనంట. నేనొక మట్టి బొమ్మనంట, మట్టి బొమ్మనంట. ధన్యవాదములండి. విన్నందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ విజయలక్ష్మి Ramdas.